ys jagan mohan reddy గారు ఇంట్లో ఒకరికే ఇచ్చారు, సంవత్సరం సంవత్సరం తగ్గించుకుంటూ వచ్చారు. కేంద్రం నుంచి వచ్చినటువంటి 15,000 కోట్లు కూడా ఆయన ఆయన జేబులో వేసుకున్నారని. అసలు మీరు 5 సంవత్సరాల పదవీ కాలంలో 2019 నుండి 2024 మధ్యలో ఒక్కసారైనా మీరు మీడియా ముందుకి వచ్చారా? ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు అంటూ అధికారంలోకి ఎక్కారు. యువతనే ఎందుకు పనికిరాని వాళ్ళుగా చేశారు? హాయ్, హలో, నమస్తే, welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh లో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలను అమలు చేస్తుంది. ఈ అమలును చూసి వార్వలేనటువంటి వైసీపీ వాళ్ళు, మరీ ముఖ్యంగా వైసీపీ అధినేత ys jagan mohan reddy గారు దీని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అంటే అది ఏ విధంగా అనేది కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఉదాహరణకి రీసెంట్గా తల్లికి వందనం పడింది. తల్లికి వందనం ఆల్మోస్ట్ అందరికీ పడింది. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పడింది. ఇంకా పడని వాళ్ళు ఎవరన్నా ఉంటే అది మీ అకౌంట్లు బ్లాక్ అయ్యాయి, దయచేసి సరి చేసుకుంటే మళ్ళీ వేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తెలిపారు. మరి దీని మీద వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా బురద జల్లే ప్రయత్నం చేస్తుంది? ఏ విధంగా అంటే, మీరు 15,000 వేస్తాను అని చెప్పి 13,000 వేశారు, మిగిలిన 2,000 నారా లోకేష్ గారి జేబులోకి వెళ్ళాయి అని చెప్పి ఆరోపించారు వైసీపీ వాళ్ళు. దీని మీద నారా లోకేష్ గారు సవాల్ విసిరారు. మీరు చేసిన అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి నిజమని మీరు నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను, లేదా మేము చేసిన వ్యాఖ్యలు తప్పు అని మీడియా ముందు క్షమాపణ కోరండి. అలా కోరని పక్షంలో తగిన చర్యలు తీసుకుంటామని మంత్రి నారా లోకేష్ గారు సోషల్ మీడియా ఎక్స్లో పోస్ట్ చేశారు. మరి దాని మీద ఆరోపణలు చేసిన వైసీపీ నాయకులు ఎలాంటి ఆధారాలు చూపించలేదు, అలాగే క్షమాపణ చెప్పలేదు. సో దాని మీద నేను ఖచ్చితంగా న్యాయపరమైన చర్యలు తీసుకుంటాను అని మంత్రి నారా లోకేష్ గారు సోషల్ మీడియా ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇప్పుడు ఆ పోస్ట్ ఏదైతే ఉందో అది సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. మరి ys jagan mohan reddy గారు దీని మీద బురద జల్లే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? అంటే వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఇంటికి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి నేను అమ్మ ఒడి ఇస్తాను అని చెప్పినటువంటి వైఎస్ jagan mohan reddy గారు ఇంట్లో ఒకరికే ఇచ్చారు. అది కూడా సంవత్సరం సంవత్సరం తగ్గించుకుంటూ వచ్చారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. అది కూడా ఆయన వేసింది కేవలం 3 సంవత్సరాలు మాత్రమే. కేవలం 3 సంవత్సరాలు మాత్రమే. 5 సంవత్సరాలు అధికారంలో ఉండి కేవలం 3 సంవత్సరాలు మాత్రమే మీరు వేశారు. అది కూడా ఇంట్లో పిల్లలు ఒకరికి మాత్రమే వేశారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేయలేదు, ఒకరికి మాత్రమే వేశారు. ఉదాహరణకి కూటమి ప్రభుత్వం అధికారంలో ఒక ఇంట్లో 12 మంది ఉంటే ఆ 12 మందికి కూడా తల్లికి వందనం పడింది. ఆ ఇంట్లో 1,56,000 రూపాయలు ఆ తల్లి పొందింది. మరి ఇంతటి ఘనతను చూసినటువంటి కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఈజీగా తెలుస్తుంది. అలాగే మరొకటి ఏంటంటే సూపర్ 6లో భాగంగా ఆడబిడ్డకి నిధి అనేది ప్రతి మహిళకు 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు 1500 రూపాయల చొప్పున సంవత్సరం మొత్తం మీద 18,000 వేస్తానని ఎలక్షన్ టైంలో నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే Pawan kalyan గారు కూటమి ప్రభుత్వంలో వచ్చినటువంటి సూపర్ 6 హామీల్లో ఒకటి. దానికి కూడా సన్నాహాలు జరుగుతున్నాయి. అలాగే దరఖాస్తుల స్వీకరణకు వెబ్సైట్ కూడా రెడీ అవుతుందని వార్తలు వస్తున్నాయి. ఇది విన్నటువంటి వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కుళ్ళు పడుతుందని చెప్పుకోవచ్చు. కుళ్ళు పడుతుందని చెప్పుకోవచ్చు. ఏ విధంగా అంటే వాళ్ళ హయాంలో సంవత్సరానికి, ఇది నెలకు కాదు, సంవత్సరానికి ఒక కుటుంబానికి 10,000 వేసి గొంతు నొక్కేశారు. అభివృద్ధి లేదు, యువతకి ఉద్యోగాలు లేవు, ఎలాంటి పెట్టుబడులు రాష్ట్రానికి రాలేదు. అలాగే కేంద్రం నుంచి వచ్చినటువంటి 15,000 కోట్లు కూడా ఆయన ఆయన జేబులో వేసుకున్నారని ఆరోపణలు వచ్చాయి. మరి అది ఎంతవరకు నిజమనేది నాకంటే కనుక మీకే బాగా. అలాగే వరదల్లో కేంద్రం నుంచి వచ్చినటువంటి రైతులకు అవి కూడా అందలేదని రైతులు చాలామంది ఆరోపించారు. మరి అది ఎంతవరకు నిజమనేది కూడా మీకే తెలుసు. ఎందుకంటే మీ ఈ వీడియో చూస్తున్న మీలో ఒకరు కూడా రైతు అయి ఉండొచ్చు. మీకు వచ్చాయా రాలేదా అనేది మీకే తెలిసి ఉంటుంది. అండ్ అయితే ఈ ఆడబిడ్డ నిధి అనే దాని మీద బురద చల్లే ప్రయత్నం ఏ విధంగా చేస్తున్నారు అంటే 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి 1500 వస్తాయి. Andhra Pradesh లో ఉన్న ప్రతి ఒక్కరికి, ఇంట్లో ఎంతమంది ఉంటే ఆడవాళ్ళు అంతమందికి 1500 వస్తాయి. అయితే దీన్ని మీమ్స్ చేసే ప్రయత్నం చేశారు, జోక్స్ వేసే ప్రయత్నం చేశారు, ట్రోల్స్ చేసే ప్రయత్నం చేశారు. మీరంతా సోషల్ మీడియాలో చూసే ఉంటారు. మరి ఇలాంటి పథకాల మీద ఆయన బురద జల్లే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అంటే ఇప్పుడు రాష్ట్రంలో యువతకి ఉద్యోగాలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి, అభివృద్ధి ముందుకు కదులుతుంది, సంక్షేమ పథకాలు ప్రతి సామాన్యుడికి ఇంటి వద్దకు చేరుతున్నాయి. ఇది చూసి ఓర్వలేనటువంటి వైఎస్ jagan mohan reddy గారు 2029లో ఈ చంద్రబాబు నాయుడు గారికి, Pawan kalyan గారికి, కూటమి ప్రభుత్వానికి ఆదరణ దక్కితే ఆయనకి ఈ 11 సీట్లు కూడా రావేమో అని భయపడి ఓర్వలేక కుళ్ళు పుట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నాడు, పిచ్చి పిచ్చి వ్యాఖ్యలన్నీ చేస్తున్నాడని ఎంతోమంది ఆరోపిస్తూ ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలాగే పొదిలి వెళ్ళాడు. మనం చూసుకుంటే వైఎస్ jagan mohan reddy గారు పొదిలి వెళ్ళారు. సరే, పొదిలి వెళ్ళారు, రైతుల్ని పరామర్శించారా? అక్కడ ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఒక్క రైతన్న మీకు కనిపించాడా? మరి నాకైతే ఏం కనిపించలేదు, మరి మీకేమన్నా కనిపిస్తే కింద కామెంట్ చేయండి. ఒక్క రైతు కూడా కనిపించలేదు. ఆయనకి కనీసం ఒక కిలో పొగాకు ధర ఎంత అనేది కూడా అవగాహన లేదు. ఒక కిలో పొగాకు ధర అవగాహన లేనటువంటి మీరు రైతుల్ని ఏ విధంగా పరామర్శించడానికి వెళ్ళారండి జగన్ గారు? వెళ్ళిందే కాక అక్కడ గొడవలు, అల్లర్లు రేపి ఆడవాళ్ల మీద, పోలీసుల మీద మీ సైకో కార్యకర్తలతో రాళ్లతో దాడి చేయిస్తారా, చెప్పులతో దాడి చేయిస్తారా? ఆ దాడిలో ఎవరికన్నా ఏదన్నా ప్రాణాపాయం జరిగితే ఎవరిని అడగాలి, ఎవరిని బాధ్యత వహించాలి, ఎవరు బాధ్యత తీసుకుంటారు? దీన్ని కూడా కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేయాలని చూశారు వైఎస్ jagan mohan reddy గారు. ఆ విషయం ఆ సైకో కార్యకర్తలకే తెలుసు, ఆయనకు కూడా తెలుసు. ఇంకోటి గ్యాస్, దీపం పథకం, మహిళలకి దీపం పథకం. ఈ దీపం పథకం కింద ప్రతి ఇంట్లోకి గ్యాస్ సిలిండర్ అనేది ఉచితంగా ఇస్తానని సూపర్ 6లో భాగంగానే చెప్పారు. అన్న మాట ప్రకారమే ఇచ్చారు కూడా, చాలామంది చెప్తున్నారు. అవును, నేను దీపం పథకం కింద కూటమి ప్రభుత్వం హయాంలో గ్యాస్ సిలిండర్ తీసుకున్నాను, 2 తీసుకున్నాను, 1 తీసుకున్నాను అని ఇలా చెప్తున్నారు. మరి ఇది కూడా చూసి ఓర్వలేనటువంటి వైఎస్ jagan mohan reddy గారు దీని మీద కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు? ఎలాగో మీరు ఇవ్వలేకపోయారు, మీ వల్ల కాలేదు, అభివృద్ధి అనేది జరగలేదు, రాష్ట్రం అంధకారంలో కూరుకుపోయింది మీ హయాంలో. ఏదో ఇప్పుడే పైకి వస్తుంది, మెల్లగా ఉద్యోగాలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి, ఆ రాష్ట్రం బాగుపడుతుంది అనుకునే టైంలో మీకెందుకండి ఈ ఆలోచనలు? బురద చల్లితే మీకేమొస్తుంది? మీకు తోడుగా మీ పిచ్చి కార్యకర్తలు, అలాగే మీ పిచ్చి నాయకులు ఎవరైతే ఉన్నారో స్టేజ్ల మీద డ్యాన్సులు వేసుకుంటూ, అల్లర్లు చేసుకుంటూ, విజిల్స్ వేసుకుంటూ, ఏమిటండి అది ఎంతవరకు కరెక్టు?
ఒక రాష్ట్రానికి నాయకులుగా ఉండి, ఒక రాష్ట్ర నాయకులుగా ఉండి అలాంటి పిచ్చి చేష్టలు చేస్తే ఎంతసేపు మీ భజనలు మీ కార్యక్రమాలు చేశారు తప్ప ప్రజల ఇబ్బందులు ఎప్పుడన్నా విన్నారా? ప్రజల ఇబ్బందులను ఎప్పుడన్నా పరిష్కరించారా? అసలు మీరు 5 సంవత్సరాల పదవీ కాలంలో 2019 నుండి 2024 మధ్యలో ఒక్కసారైనా మీరు మీడియా ముందుకి వచ్చారా? ఆఖరికి గవర్నమెంట్ ఫర్నిచర్ని కూడా మీ ఇంట్లో పెట్టుకున్నారని ఆరోపణలు వచ్చాయి. మరి అది ఎంతవరకు నిజమనేది మీకే తెలియాలి. ప్రజలు కష్టాల్లో ఉంటే, ప్రజలు వరదలు వచ్చి కష్టాల్లో ఉంటే మీ అందరికీ తెలియదు కాదు, కృష్ణానది బ్యారేజు వాటర్తో ఫిల్ అయిపోతే దాని మీదకి పడవలు వదిలి వాటిని బద్దలు కొట్టే ప్రయత్నం చేశారని ఆరోపణలు కూడా వచ్చాయి. మరి దాని మీద నందిగం సురేష్ గారి పేర్లు, అలాగే మీ వైసీపీ జెండా రంగులు కూడా ఉన్నాయి. మరి దానికి మీరే విధంగా సమాధానం చెప్తారు అనేది ప్రజలకే చెప్పాలి. మీరు అక్కడ ఏం జరగలేదు కాబట్టి సరిపోయింది. పొరపాటున ఏదన్నా జరిగి ప్రజల ప్రాణాలకి ఏదన్నా అయ్యి ఉంటే ఎవరు సమాధానం చెప్పేవాళ్ళు సార్? ఎవరు సమాధానం చెప్పేవాళ్ళు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మేము మిమ్మల్ని అడుగుతున్నాం. ప్రజల ప్రాణాలు పోయి ఉంటే ఎవరు సమాధానం చెప్పేవాళ్ళు? ఎప్పుడో 2014లో పూర్తి చేసినటువంటి కృష్ణలంక రిటైనింగ్ వాల్ని మీరు కట్టారని ప్రాపకాండ చేయించుకున్నారు, స్ప్రెడ్ చేయించుకున్నారు. 2014లో మీరు అసలు అధికారంలోనే లేరు కదా. అధికారంలో లేని మీరు కృష్ణలంక రిటైనింగ్ వాల్ని ఏ విధంగా కట్టుంటారు సార్? అది కూడా మీకే తెలియాలి. ఆ వీడియో కూడా వైరల్ అయింది. మరి ఇలాంటి అబద్ధాలు, ప్రాపకాండలు, ఇలాంటి ప్రచారాలు ఎందుకు చేస్తారు? అబద్ధపు ప్రచారాలు చేయడం వల్ల మీకు యూజ్ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. మేబీ జనాలు అయితే పిచ్చోళ్ళు కాదండి, ఖచ్చితంగా చెబుతున్నాను, జనాలు అయితే పిచ్చోళ్ళు కాదు. అప్పుడు ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు అంటూ అధికారంలోకి ఎక్కారు. సరే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఒకసారి అధికారం ఇచ్చి చూద్దామని చెప్పేసి ఇచ్చారు. కానీ ఆ 5 సంవత్సరాల కాలంలో మీరు సుమారు 25 సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్ళారు. అభివృద్ధి పదం వైపు నడిపించడం కాదు, వెనక్కి తీసుకువెళ్ళారు రాష్ట్రాన్ని. పేదరికంలో తొక్కేశారు, గంజాయి మత్తులో ముంచేశారు, యువతని ఎందుకు పనికిరాని వాళ్ళుగా చేశారు. ఇవన్నీ మీ కార్యకర్తలే చాలామంది అన్న మాటలు సార్. ఇవన్నీ మీ కార్యకర్తలే అన్న మాటలు. యువతని 5,000 రూపాయలకి, కేవలం 5,000 రూపాయలకి మీ దగ్గర వాలంటీర్లుగా పెట్టుకుని మీ పార్టీ ప్రచారాన్ని చేసింది మీరు కాదా సార్? మీ పార్టీ ప్రచారాన్ని కేవలం 5,000కు యువతను మీ దగ్గర పెట్టుకుని వాలంటీర్లుగా, గవర్నమెంట్ వాలంటీర్లు అని చెప్పుకున్నారు. కానీ మరి ఎలక్షన్ టైంలో ప్రచారం చేయడానికి వాళ్ళని వాడుకోవడానికి ఎందుకు చూశారు? వాళ్ళు కేవలం గవర్నమెంట్ వాలంటీర్స్ అయితే మీ పార్టీ ప్రచారానికి వాడుకోవడానికి ఎందుకు చూశారు?
దీనికి మీ దగ్గర సమాధానం ఉందా? ఇలాంటివే కాదు, ఇంకా చాలా చేయడానికి ఆయనకి ఆలోచిస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. అండ్ 2027లో మన వైఎస్ jagan mohan reddy గారు పాదయాత్ర ప్లానింగ్ కూడా ఉందని గుసగుసలు వినిపిస్తున్నాయి. మేబీ నిజమే అయి ఉండొచ్చు, ఎందుకంటే ఆయన పాదయాత్ర చేస్తారు, ఎందుకంటే అధికారంలో లేరు కాబట్టి. అధికారంలో ఉన్నప్పుడు జనాల మొహాలు కూడా చూడరు, అది వేరే విషయం. అట్లీస్ట్ పట్టించుకోరు, పరదాలు కట్టుకుని తిరుగుతారు. 5-10 కిలోమీటర్లకే ప్రజాధనంతో హెలికాప్టర్లు వేసుకుని తిరుగుతారు, ఇంట్లో గుడిసెట్లు వేయించుకుంటారు, వాళ్ళ పేర్ల మీద భజనలు చేయించుకుంటారు. అవన్నీ మనకు తెలియదు కాదు, ఎందుకంటే 2019 నుండి 2024 మధ్యలో మనమంతా చూసే ఉన్నాం, Andhra Pradesh ప్రజలంతా చూసే ఉన్నారు. మరీ ముఖ్యంగా కోడికత్తి డ్రామా ఆడాం, అలాగే సింగనగర్లో రాళ్ళు పెట్టి కొట్టించుకున్నాం. ఎస్, గుర్తుండే ఉంటుంది. అంటే నేను మీకు గుర్తు చేసే ప్రయత్నమే చేస్తున్నాను, నేను ఆరోపించట్లేదు. మీరు సరిగ్గా గమనిస్తే నేను ఆరోపించట్లేదు, మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి మన వైఎస్ jagan mohan reddy గారు కూటమి ప్రభుత్వం మీద ఏ విధంగా బురద చల్లడానికి ప్రయత్నిస్తున్నారు, ఏ కోణం దొరికినా కానీ దాని మీద బురద చల్లే ప్రయత్నం ఏ విధంగా చేయాలని చూస్తున్నారు అనేది మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశాను అంతే. మరి కూటమి ప్రభుత్వం మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తున్నటువంటి ys jagan mohan reddy గారి మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.